పల్లవి చెప్తుంది అక్షితకి, శ్రావణ మాసం వచ్చేసింది, శుక్రవారం కూడా రేపు శ్రావణ శుక్రవారం, రేపు నువ్వు ఇంట్లో పూజ చేస్తే అమ్మవారికి చంటి పేరు మీద ఉపవాసం ఉండి చేసావంటే నీ భర్తకి చాలా మంచిది అని చెప్పి అలా చెప్తూ ఉంటుంది పల్లవి. ఏంటి శ్రావణ మాసం శ్రావణ శుక్రవారమా? నేను పూజ చేయాలా? అంత సీన్ లేదమ్మా, నేను ఎవ్వరి కోసం పూజ చేయను, అసలు నేను చంటినే ప్రేమించట్లేదు, అసలు నేను దాన్ని హస్బెండ్ లాగే చూడట్లేదు, తన కోసం నేను పూజలు చేసేదేంటి, నాన్ సెన్స్ అని చెప్పి అక్కడి నుంచి అక్షిత వెళ్ళిపోతుంది. దీని పని ఇలా ఉందా, దీంతో ఎలాగైనా పూజ చేయించాలి అని చెప్పి ఇక డైరెక్ట్గా పల్లవి ప్రసూనమ్మ దగ్గరికి వెళ్ళి ఇక ఎక్కించి చెప్తూ ఉంటుంది. ఇక పల్లవి అలా చెప్పేసరికి అవునవును నేను ఆ అక్షితతో పూజ చేయించానంటే ఇంట్లో అందరితో గొప్ప అయిపోతాను అని చెప్పి ఇక ప్రసూనాంబ కూడా కావాలని చెప్పి ఇంట్లో హాల్లో అందరూ ఉంటారనమాట. అక్కడ సుమలత, ఇటు చంటి, శాన్వి, అక్షిత, చంటి, చంటి వాళ్ళ బామ్మ అందరూ ఉంటారు. ఇక అప్పుడు అంటుందన్నమాట, రేపు ఇలాగ శ్రావణ శుక్రవారం కదా, రేపు చంటితోని చంటి అలాగే మన కొత్తగా పెళ్ళైంది కదా మన అక్షతతో పూజ చేయిస్తే ఇల్లంతా శుభ్రం చేయించి తనతో తడిగుడ్డ అంతా ఊడ్చేసి తడిగుడ్డ పెట్టి ముగ్గులు పెట్టించి ఇంట్లో పూజ చేయిస్తే చంటికి ఇంటికి చాలా మంచిది అన్నట్టుగా చెప్తూ ఉంటే ఇక అక్షతకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇక ప్రసూనమ్మ ఎలాగైనా సరే నేను అక్షత పొద్దున్నే లేపి అన్ని పూజలు చేయిస్తాను అని చెప్పి అంటుంది.